Hi friends, welcome to my channel. Friends, ఈ మొక్కను ఎక్కడ కనిపించినా మీరైతే వదలద్దు, ఎందుకంటే ఇప్పుడు దీని వల్ల ఉపయోగం ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఈ చెట్టు చూడండి, దీనైతే బాగా అబ్జర్వ్ చేయండి. ఇది తెల్ల జున్నింగ్ చెట్టు అంటారు దీన్ని. ఈ సృష్టిలో మన భూమి మీద ఎన్నో రకాల ఔషధ మొక్కలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మనం కరెక్ట్గా యూస్ చేసుకుంటే మటుకు హెల్తీగా ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న వాటికి డాక్టర్ దగ్గరికి, హాస్పిటల్కు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఈ చెట్టు వల్ల ఉపయోగం ఏంటి అంటే చెప్తాను. ఇప్పుడు మనకు సాధారణంగా నోట్లో పొక్కులు అలా వస్తుంటాయి. అవి నోట్లో పొక్కులు, అలాగే నోట్లో గుల్లలు వేయడము, పగలడం అలా ఉంటుంది కదా. అప్పుడు ఈ జున్నింగ్ చెట్టు యొక్క చూడండి కొమ్మను ఇలా ఇంచండి. తెంచినారు కదా, ఇట్లా ఇంచితే ఇప్పుడు దీనిలోంచి ఒక లిక్విడ్ అయితే వస్తుంది తెల్లగా. అదే ఫ్రెండ్స్ వచ్చింది కదా. ఇప్పుడు దీనికి ఇలా మనకు నోట్లో ఎక్కడెక్కడ గుల్లలు లేచినాయో, నోరు అనేది పగిలింటుంది కదా, అక్కడ అప్లై చేసుకోండి. ఇట నోట్లో లోపల అక్కడ అంతా గుల్లలు లేసింటాయి. మామూలుగా సాధారణ ఒకటి రెండు లేవు, ఇదంతా పగిలింది ఎర్రగా, నోట్లో అంతా గుల్లలు లేసింటాయి. అప్పుడు ఇది అప్లై చేసుకుంటే మటుకు ఉదయము సాయంత్రం అప్లై చేస్తే ఒక 2-3 రోజుల్లో మనకు బాగా రిలీఫ్ ఉంటుంది, తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఈ ఇందాక ఇంచినా కదా కొమ్మకు, ఆ కొమ్మకు కూడా వస్తుంది రసము. అది కూడా ఎక్కువైతే నోట్లో బాగా అప్లై చేసుకోండి. అలా ఫ్రెండ్స్, ఈ మొక్క యొక్క స్పెషల్. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి మా పెద్దవాళ్ళైతే చెప్తూనే ఉన్నారు, ఈ మొక్కను ఈ విధంగా వాళ్ళు వాడేవాళ్ళంట. అదే విధంగా నేను కూడా నా చిన్నప్పటి నుంచి వాడుతూ వచ్చాను, ఇప్పుడు కూడా వాడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇది రసము. ఎందుకంటే ఇప్పుడు నాకు నోట్లో అక్కడక్కడ కొంచెం పగిలినట్టు అటు గుల్లల మాదిరి వచ్చింటే పూసుకుంటున్నాను. అది రసం చూడు ఎట్లా కారుతుందో.
అలాగే వీటిలోనే ఇది తెల్ల జున్నింగ్ కదా, వీటిలోనే ఎర్ర జున్నింగి అది కూడా ఉంటుంది. అదైతే నేను ఎప్పుడూ యూజ్ చేయలేదు, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా. ఇవి కూడా జున్నింగ్ చెట్లే ఫ్రెండ్స్. అయినా అయితే వీటిలో ఆ లక్షణాలు అయితే ఉన్నాయో లేదో నాకైతే తెలీదు, ఎందుకంటే ఇది ఎక్కువగా వాడలేదు. నా చిన్నప్పటి నుంచి తెల్ల జున్నింగే వాడుతున్నాం, కానీ ఇది ఎర్ర జున్నింగ్ ఇదైతే వాడలేదు. మరి దీనివల్ల ఏదైనా ఉపయోగం ఉంటే మీకు తెలిసింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.